అందరికీ నమస్కారం అండి. తమలపాకుతో తానిట్టంటే తాటి మట్టతో నేనట్టన్నా, తడిక పుల్లతో తానొకటిస్తే బడిత కర్రతోనే రెండిచ్చ. టీవీలో వస్తున్న పాటను వింటూ నవ్వుకున్నారు సుందరి సుబ్బారావులు. అయినా మాడవాళ్లను మరీ గయ్యాలి వాళ్ళలాగా చూపిస్తారండి టీవీల్లోనూ సినిమాల్లోనూ అంది సుందరి చర్చను ప్రారంభిస్తూ. ఏదో సరదాకు అలా చూపిస్తారు. కానీ ఆడవాళ్లను ఎంతో గొప్పగా చూపిస్తారు చాలా సినిమాల్లో అన్నాడు సుబ్బారావు. అదేమీ లేదు. అయినా అలాంటి సినిమాలు సీరియల్స్ వచ్చినా మగాళ్ళెవరికీ నచ్చవు. ఏడుపుగొట్టు సినిమాలంటూ ఛానల్ మార్చేస్తారు. అదే ఆడాళ్లను ఎగతాళి చేసే సీన్లు వస్తే పొట్ట ఊగిపోయేలా పడి పడి నవ్వుతారు మీలాంటి మగాళ్ళు భర్తను టార్గెట్ చేస్తూ అంది సుందరి. మధ్యలో నేనేం చేశానే? నేనెప్పుడైనా ఆడాళ్లను చులకన చేస్తూ మాట్లాడానా? వాపోయాడు సుబ్బారావు. అంతోటి ధైర్యం కూడానా మీకు? కాకపోతే ఇలా టీవీల్లో సినిమాల్లో ఆడాళ్లను ఎగతాళి చేసే సీన్లు చూస్తే తెగ ఆనందపడిపోతారు అంది సుందరి. చచ్చా, నేనెప్పుడూ అలా అనుకోను అన్నాడు సుబ్బారావు. అదుగోండి, ఆడాళ్ళ ఊసు వస్తేనే చిచ్చీలు చచ్చాలు, అక్కడే తెలిసిపోతుంది మీ బుద్ధేమిటో నెమ్మదిగా ఇరికిస్తుంది సుందరి. పొద్దున లేచి ఎవరి ముఖం చూశాను చెప్పమా అని ఆలోచనలో పడ్డాడు సుబ్బారావు. మాట్లాడరేమిటండి? అంటే మౌనం సంపూర్ణ అంగీకారమనేగా. మీ మగబుద్ధి పోనిచ్చుకున్నారు కాదు అంటూ ముక్కు చీదింది సుందరి. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం తీవ్ర రూపం దాల్చి వాయుగుండంగా మారబోతుంది. రేపటికల్లా హైదరాబాద్ వద్ద తీరాన్ని దాటుతుంది అంటూ వినబడింది సుబ్బారావుకు. ఇదేమిటి, హైదరాబాదుకు బంగాళాఖాతానికి సంబంధం ఏమిటి అనుకుంటూ ఎందుకైనా మంచిదని గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి వెరిఫై చేశాడు. చుట్టుపక్కల ఎక్కడా బంగాళాఖాతం లేదు అని నిర్ధారించుకున్నాక, హమ్మయ్య, హైదరాబాదుకు తుఫాన్ రావడం నా భ్రమ అన్నమాట అనుకుంటూ తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. కానీ ఆ మాటలు పైకే అన్నాడని సుందరి తిట్ల దండకం మొదలు పెట్టేదాకా తెలియలేదు. ఓ అరగంట పాటు సుబ్బారావును, అతని వంశంలో ఏడు తరాలను ఏకధాటిగా తిట్టింది సుందరి. బాగా అలసిపోయాక, మీతో ఇలా కాదు, మా అమ్మను పిలుస్తాను ఇప్పుడు అంటూ తన తల్లికి ఫోన్ చేసింది. గుండెల్లో రాయి పడ్డట్లయింది సుబ్బారావుకు. అత్తగారు వచ్చారంటే ఇక తాను చేసేదేమీ లేదు. అల్లుడుగారు బంగారం లాంటి మనిషమ్మా అంటూ మొదలు పెడుతుంది. కానీ చివరికి కూతురు మాటే నెగ్గిస్తుంది. ఎంతైనా సుందరి తల్లి కదా.
అతడలా ఆలోచిస్తుండగానే పక్క వీధిలో ఉంటున్న సుందరి తల్లి నాంచారమ్మ పది నిమిషాల్లోనే అక్కడ వాలిపోయింది. రావటంతోనే కూతురి వైపు సీరియస్గా చూస్తూ, మీ అత్తామామలు ఈ ఊళ్ళో లేరని అల్లుడు గారిని ఒంటరి మనిషి అనుకునేవు, నేను సపోర్టుంటాను తెలుసా అంటూ సుబ్బారావుకు అభయమిస్తున్నట్లుగా ఫోజ్ ఇచ్చింది. అది నాటకమని తెలిసినా ఆమె మాటలు నమ్మినట్లు, తనకు కొండంత ధైర్యం వచ్చినట్లు తాను కూడా ఫోజ్ ఇచ్చాడు సుబ్బారావు. తన మాటలు కొనసాగించింది నాంచారమ్మ. నోట్లో నాలుక లేని మనిషి అల్లుడుగారు, ఆయనతో గొడవ పడతావా అంటూ కూతురుపై కోపం నటించింది ఆమె. నువ్వలా వెనకేసుకొని రాబట్టి ఆయన అంతలా రెచ్చిపోతున్నారు. నా కర్మ, పుట్టింటి సహాయం ఉండదని తెలిసి నీకు ఫోన్ చేశాను చూడు, నాది బుద్ధి తక్కువ అంటే అంది సుందరి ఏడుస్తూ. మా బంగారానివే నువ్వు, అలా ఏడవకు. అల్లుడుగారేదో కోపంలో ఒక మాట అని ఉంటాడు, లేదా ఒక దెబ్బ వేసి ఉంటాడు, అంత మాత్రానికే అలా ఏడవాలా అంటూ ఓదారుస్తుంది నాంచారమ్మ. ఏం మాటలు అత్తగారు అవి? తిట్టడం కొట్టడం మాట అటుంచి నేనసలు నోరు తెరిచి ఉంటే మీ మీద ఒట్టు అన్నాడు సుబ్బారావు. మీది నాలుక తాటిపట్ట, హైదరాబాదుకు తుఫాన్ వస్తుందని అనలేదు? గద్దించి అడిగింది సుందరి. అన్నాను, కానీ విషయం అది కాదు. నేను నిన్నేమైనా అన్నానా చెప్పు అంటూ వివరించబోయాడు సుబ్బారావు. అతని మాటలు వినిపించుకోకుండా, చూశావటమ్మా మీ అల్లుడి గడుసుతనం, అసలు నోరు తెరవలేదని నీ మీద ఒట్టేశాడు. ఇప్పుడేమో అన్నాను అయితే ఏమిటట అనేలా మాట్లాడుతున్నాడు అంటూ రెచ్చిపోయింది సుందరి. కాస్త సర్దుకోవే సుందరి, పెట్టేవాడు తిట్టక మానడు, తిట్టినవాడు పెట్టక మానడు అని సామెత. తిట్టడం అయిపోయింది కాబట్టి ఇక నీ మనసులో ఉన్న కోరిక బయట పెడితే తప్పకుండా తీరుస్తాడు, అంతే కదూ అల్లుడుగారు అంది నాంచారమ్మ. అప్పుడు అర్థమైంది సుబ్బారావుకి సుందరి దేనికో టెండర్ పెట్టబోతుందని. అత్తగారు తన వంతు పాత్రను బాగా రక్తి కట్టిస్తున్నారు, ఇంతకీ ఈ ప్లాన్ అంతా దేనికో అనుకున్నాడు. అప్పుడు అందుకుంది సుందరి. ధనత్రయోదశికి రాళ్ల నక్లెస్ అడిగాను, ఇప్పటి వరకు అదే తీర్చలేదు. సంక్రాంతి కూడా వచ్చేస్తుంది, ఇప్పటికైనా ఆ కోరిక తీర్చమని అడిగమ్మా అంది కన్సెషన్ ఇస్తున్నట్లుగా. మీ నాన్నగారే ఉంటే ఇంత చిన్న విషయానికి అల్లుడిగారిని ఇబ్బంది పెట్టే అవసరమే ఉండేది కాదు.
పోయినేడాది ఆయన నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయాడు. నా చేతిలోన చిల్లిగవ్వ లేకపోయే. ఇక తప్పదల్లుడు గారు. అయినా బంగారం కొనడం ఖర్చేమీ కాదు, అదొక పెట్టుబడిలా అనుకోండి. ఎలాగూ మీరు వ్యాపారస్తులే కదా అంది. నేను సుందరిని ఏమీ అనలేదు. ఒకవేళ అన్నా దానికి ఇంత పెద్ద పెనాల్టీనా అన్నాడు సుబ్బారావు. నా కూతురి మనస్తత్వమే అంత అల్లుడుగారు. దాన్ని తమలపాకుతో అలా సుతారంగా ఒక దెబ్బ వేస్తే తాటిమట్టతో తిరిగి రెండంటించే రకం అది. విషయాన్ని పొడిగించక ఇంతటితో వగదించేయండి అల్లుడుగారు అంది నాంచారమ్మ. తప్పేదేముంది, ఇప్పుడే షాప్కి వెళ్ళి డబ్బు గుమాస్తా దగ్గర పంపిస్తాను అంటూ బయలుదేరాడు సుబ్బారావు. నాంచారమ్మ సుందరి వంక బొటనవేలు పైకెత్తి చూపించింది విక్టరీ అన్నట్లుగా. సుబ్బారావు అది గమనించటం చూసింది సుందరి. మా అమ్మకు గోరు చుట్టూ వచ్చింది, అలా చూపిస్తే తగ్గుతుందట, మీరు బయలుదేరండి అంది భర్తతో. చిన్నగా నవ్వుకుంటూ బయలుదేరాడు సుబ్బారావు. అతడు వెళ్ళిన గంటకు వాళ్ళ ఇంటి ముందు ఒక కారు ఆగింది. అందులోంచి ముందుగా డ్రైవర్ దిగి నేరుగా ఇంట్లోకి వచ్చి నాంచారమ్మగారెవరు అని అడిగాడు. నేనే నాంచారమ్మను, కారులో ఉన్నదెవరు అడిగిందామె. అయ్యగారు మన ఏరియా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్. మీకోసం మీ ఇంటికి వెళితే ఇక్కడున్నట్లు పక్కింటి వాళ్ళు చెప్పారు అన్నాడతను. అలాగా, లోపలికి రమ్మను. అయినా ఆయనకు నాతో పనేమిటి? గొంతు తగ్గించి అడిగింది నాంచారమ్మ. ఈ మధ్య మీ భూములు అమ్మితే రెండు కోట్లు వచ్చాయటగా, ఆ విషయం మీద ఎంక్వైరీకి వచ్చారట తాను కూడా గొంతు తగ్గించి చెప్పాడు డ్రైవర్. పొలాలు అమ్మితే వచ్చే డబ్బుకు ట్యాక్స్ లేదటగా, నాకేమీ తెలియదనుకోకు అంది నాంచారమ్మ. అదంతా ఆఫీసర్ గారితో మాట్లాడుకోండమ్మా అని చెప్పి బయటకు వెళ్ళాడు డ్రైవర్. మరి కాసేపట్లో సూటు వేసుకున్న ఒక వ్యక్తి లోపలికి వచ్చాడు. రాగానే నాంచారమ్మ వైపు సూటిగా చూస్తూ, మాకే రూల్స్ నేర్పిస్తావా నువ్వు అన్నాడు. నాంచారమ్మ తడబడుతూ, అలా అనలేదు సార్, మా వాళ్ళు చాలామంది భూములు అమ్మారు, ఎవరూ ట్యాక్స్ కట్టలేదని చెబితేను అంది. అగ్రిమెంటులో ఎంతకు కొన్నట్లుంది ప్రశ్నించాడు అతను. తెలియదు సారు, అంతా మా తమ్ముడు చూసుకున్నాడు చెప్పింది నాంచారమ్మ. తెలియకుండానే సంతకాలు పెట్టారా? యాభై లక్షలకు అమ్మినట్లుగా రాసుకొని రెండు కోట్లు తీసుకున్నారు. అంటే ఒకటిన్నర కోటి బ్లాక్ మనీ అన్నమాట కోపంగా అన్నాడు ఆ ఆఫీసర్. అదేంటమ్మా, ఇంకా ఆ డబ్బులు రాలేదన్నావు? తల్లిని ప్రశ్నించింది సుందరి. అది అదంతా తర్వాత చెబుతాలే అంటూ నీళ్లు నమిలింది నాంచారమ్మ. ఏంటమ్మా ఇది, నా దగ్గర కూడా విషయాలు దాస్తున్నావా? కోపంగా అంది సుందరి. మీ తగాదాలు తర్వాత చూసుకోండి, ముందు నేను చెప్పేది వినండి.
బ్లాక్ మనీ కోటి యాభై లక్షలకు మీరు లెక్క చూపాలి. లేదా అందులో పది శాతం అంటే పదిహేను లక్షలు ముందస్తు ట్యాక్స్గా కట్టాలి. ముందు రేపు ఆఫీస్కి వచ్చి మాట్లాడండి కోపంగా అన్నాడు ఆ ఆఫీసర్. అంత కట్టాలా? అసలే ఆయన కాలం చేశారు. ఒంటరి ఆడదాన్ని, కాస్త దయతలచి రెండు మూడు లక్షలు కట్టించుకోండి. మీ కష్టం ఉంచుకోను. మీరు సరే అంటే రేపు మా తమ్ముడు మీ దగ్గరకు వచ్చి మాట్లాడతాడు బేరం మొదలుపెట్టింది నాంచారమ్మ. అంటే నాకే లంచం ఇస్తానంటావా? అయితే విను, నువ్వు ఇరవై లక్షలు ట్యాక్స్ కట్టాలి. లేకుంటే నీ మీద క్రిమినల్ కేసు కూడా పెడతాను అంటూ విసురుగా బయటకు వెళ్ళిపోయాడు అతను. ఇప్పుడు చెప్పమ్మా, రెండు కోట్లు వస్తే నాకెందుకు చెప్పలేదు? అడిగింది సుందరి. కొద్ది రోజులు ఆగి చెప్పమన్నాడే మా తమ్ముడు. అయినా ఇప్పుడు ఆ విషయం ఎందుకు? ముందీ గండం నుంచి బయటపడాలి అంటూ తన తమ్ముడికి ఫోన్ చేసింది. విషయం విన్న నాంచారమ్మ తమ్ముడు, అంత అక్కర్లేదక్కయ్యా, ఓ పది లక్షలు నాకు ఇవ్వు, అంతా నిన్ను చూసుకుంటాను అన్నాడు. సరే తర్వాత మాట్లాడతాను అని దిగులుగా ఫోన్ పెట్టేసింది నాంచారమ్మ. ఇంతలో బయటకు వెళ్ళిన సుబ్బారావు తిరిగి వచ్చాడు. నెక్లెస్ కోసం లక్ష రూపాయలు తెచ్చాను. అంత డబ్బు గుమాస్తాతో ఎందుకని నేనే వచ్చాను. ఇక షాప్కి బయలుదేరుతాను అన్నాడు డబ్బు సుందరి చేతికి అందిస్తూ. తర్వాత పైట కొంగుతో కళ్ళు అద్దుకుంటున్న అత్తగారిని చూసి, అదేమిటి మీ అమ్మగారు ఎందుకలా బాధపడుతున్నారు అని భార్యను అడిగాడు. జరిగిన విషయం చెప్పింది సుందరి. అయితే రెండు కోట్లు వచ్చిన విషయం మాత్రం దాచి త్వరలో రాబోతాయని చెప్పింది. ఇందాక తన తల్లి చేతిలో చిల్లి గవ్వలేదని చెప్పిన మాట గుర్తుకొచ్చి ఆమెను కవర్ చెయ్యాలని అలా చెప్పింది. నమ్మినట్లుగా తల ఊపాడు సుబ్బారావు. మా ఫ్రెండ్ వెంకట్రావు అదే ఆఫీసులో పనిచేస్తున్నాడు. అతనితో మాట్లాడతాను. ఇంతకీ మీ దగ్గర డబ్బులెంతున్నాయి అని అడిగాడు అత్తగారిని. ఇంట్లో ఓ రెండు లక్షలున్నాయి. ఏదో ముసలిదాన్ని కదా, ఆసుపత్రి ఖర్చులకి దాచుకున్నాను. భూమి అమ్మిన డబ్బులు బ్యాంకులోనే ఉన్నాయి. వేరే చోట పొలాలు కొనాలని అలాగే ఉంచాను అంది నాంచారమ్మ. నేనిప్పుడే వెంకట్రావుతో మాట్లాడతాను అంటూ గదిలోకి వెళ్ళి కాసేపు మాట్లాడాడు. తర్వాత బయటకు వచ్చి, ఇందాక మీ తమ్ముడు ఎంతిమ్మన్నాడు అని అడిగాడు. పది లక్షలు ఇమ్మన్నాడు. వాడెప్పుడూ కాస్త ఎక్కువే చెబుతాడు. తర్వాత ఇదిగో అక్కయ్య నాలుగు లక్షలు, అక్కడ ఆరు కట్టి మేనేజ్ చేశాను అంటూ మిగిలింది టెన్షన్గా తిరిగిస్తాడు అంది నాంచారమ్మ తన తమ్ముడి మీద నమ్మకంతో. అంత అవసరం లేదు, మూడు లక్షలిస్తే చాలన్నాడు మా వెంకట్రావు. మీ దగ్గర రెండున్నాయన్నారు కదా, తెచ్చివ్వండి.
మా దగ్గర ఉన్న లక్ష కూడా మీకోసం ఖర్చు పెడతాం. సుందరికి నెక్లెస్ మీరు తిరిగి ఇచ్చాక కొంటాన్లే అని చెప్పాడు సుబ్బారావు. తర్వాత భార్య వైపు తిరిగి ఏమంటావు అన్నట్లు చూశాడు. చేసేదేమీ లేక తల ఊపింది సుందరి. ఇంతలో సుందరి తమ్ముడు చలపతి ఫోన్ చేసి ఏదో చెప్పాడు. నాంచారమ్మ సుబ్బారావుతో, మా చలపతి ఇప్పుడే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసుకు వెళ్ళి వచ్చాడట, స్పీకర్ ఆన్ చేయమన్నాడు, ఏదో చెబుతాడట అంటూ స్పీకర్ ఆన్ చేసింది. తన నాటకం బయట పడుతుందేమోనని గతుక్కుమన్నాడు సుబ్బారావు. చలపతి మాట్లాడుతూ, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో అదరగొట్టేశాను, దెబ్బతో దిగొచ్చారు, తొమ్మిది కడితే చాలన్నారు. నాకు తెలిసిన మినిస్టర్ల పేర్లు చెప్పాను, దిమ్మ తిరిగి ఎనిమిది చాలన్నారు. నువ్వెళ్ళి డబ్బు డ్రా చేసుకురా, నేను తీసుకుని వెళ్ళి కట్టేస్తాను అన్నాడు. అవసరం లేదులే, నేనే సెటిల్ చేసుకుంటాను అని చెప్పి కోపంగా ఫోన్ పెట్టేసింది నాంచారమ్మ. చూడండి అల్లుడు గారు, తోడుండాల్సిన తమ్ముడే ఇలా మోసం చెయ్యాలని చూస్తున్నాడు అని కొంతసేపు బాధపడింది. తర్వాత తన ఇంటికి వెళ్ళి రెండు లక్షలు పట్టుకొని వచ్చింది. కానీ ఆమె మనసులో ఏదో అనుమానం. తడికపుల్లతో ఒకటిచ్చిందెవరు, బడిత కర్రతో రెండిచ్చిందెవరు అని. కానీ చేసేదేమీ లేక ఆ డబ్బు అల్లుడి చేతిలో పెట్టింది. అత్తగారు ఇచ్చిన రెండు లక్షలు, ఇందాక భార్యకు ఇచ్చిన లక్ష తీసుకొని నేనిప్పుడే వెంకట్రావుకు ఈ డబ్బు ఇచ్చి విషయం సెటిల్ చేసుకొని వస్తాను అని బయలుదేరాడు సుబ్బారావు. ఓ గంట ఆగి తిరిగి వచ్చాడు సుబ్బారావు. పని పూర్తయిపోయింది, ఇక మీరు నిశ్చింతగా ఉండండి అన్నాడు అత్తగారితో. కానీ ఆమె మొహం వాడిపోయి ఉండడంతో అమ్మా కూతుర్ల మధ్య డబ్బు విషయంగా పెద్ద గొడవే జరిగి ఉంటుందని గ్రహించాడు. అల్లుడిని చూడగానే, ఇక నేను బయలుదేరుతాను అల్లుడుగారు అంటూ పైకి లేచింది. అదేంటి సుందరి, మీ అమ్మగారిని భోంచేసి బయలుదేరమని చెప్పు అన్నాడు సుబ్బారావు. ఆవిడ పొద్దున్నే వంట చేసి వచ్చిందట చెప్పింది సుందరి మూతి ముడుచుకొని. సరే, మిమ్మల్ని ఇంటి దగ్గర దింపి వస్తాను రండి అంటూ బయటికి వచ్చి బండి స్టార్ట్ చేశాడు సుబ్బారావు. కూతురు మీద కోపంగా ఉండడంతో మారు మాట్లాడకుండా అతని వెనుక కూర్చుంది నాంచారమ్మ. పక్క వీధిలో ఉన్న ఆమె ఇంటి దగ్గర దింపాడు. కాస్త ఇంట్లోకి వచ్చి మంచినీళ్లు తాగి వెళ్ళండి అల్లుడు గారు అంది నాంచారమ్మ. మౌనంగా ఆమె వెంట నడిచాడు సుబ్బారావు. అల్లుడికి మంచినీళ్లతో పాటు కాఫీ ఇచ్చింది నాంచారమ్మ. డబ్బులు వచ్చిన విషయం చెప్పలేదని అమ్మాయి నానా మాటలు అంది అని కళ్ళు ఒత్తుకుంటూ అల్లుడికి చెప్పింది. చూడండి అత్తయ్య గారు, మామగారు మీకు డబ్బులు అంత తేలిగ్గా ఇచ్చేవారు కాదు. ఒక వంద రూపాయలు ఆయన దగ్గర నుండి తీసుకోవాలంటే మీరు నానా పాట్లు పడాల్సి వచ్చేది. ఏదో విషయంగా గొడవ పడ్డం, అలగడం, తర్వాత డబ్బులో చీరలో నగలో అడిగి సాధించుకోవడం మీకు అలవాటు. కానీ సుందరికి ఆ అవసరం లేదు. తనకు కావలసిన వాటికన్నా ఎక్కువ కొనిచ్చాను. మీరు లేనిపోనివి మీ అమ్మాయికి నూరిపోసి మా మధ్య తగాదాలు కల్పించకండి. మరో విషయం, ఇలా డబ్బుల కోసమో నగల కోసమో భర్తతో గొడవ పడటం అలవాటైతే రేపు మీతో కూడా అలానే చేస్తుంది. అప్పుడు బాధపడి లాభం లేదు అత్తగారికి వివరించి చెప్పాడు సుబ్బారావు. రేపటిదాకా ఎందుకు అల్లుడు గారు, ఈరోజే మీరలా బయటకు వెళ్ళగానే ఎంత రాద్ధాంతం చేసిందని. మీరు చెప్పింది నిజమే. మీ దగ్గర గొడవ పెట్టుకొని సాధించుకోమంటే నాతోనూ అదే చేసింది. నేను చేసింది పొరపాటే అంది నాంచారమ్మ బాధపడుతూ. తన జేబులోంచి నోట్ల కట్ట బయటకు తీశాడు సుబ్బారావు. ఇదిగోండి మీరు ఇచ్చిన రెండు లక్షలు. మీ డబ్బు నాకెందుకు? ఉపాయాలు వెయ్యడం, నాటకాలు ఆడటం నాకు కూడా తెలుసని చెప్పడానికే ఇలా చేశాను. మా ఫ్రెండునే అలా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా రమ్మన్నాను. ఇలా చేసినందుకు ఏమీ అనుకోకండి అంటూ ఆ డబ్బును నాంచారమ్మకు అందించాడు. మరి మా తమ్ముడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కు వెళ్ళి వచ్చానని చెప్పడం అబద్ధమన్నమాట వాపోయింది నాంచారమ్మ. మీలా డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉందామనుకునే వాళ్ళు ఇలా మోసం చేసే వాళ్ళ మాటల్నే నమ్ముతారు అన్నాడు సుబ్బారావు. మీరు రెండు లక్షలు తీసుకున్నప్పుడు బడిత కర్రతో రెండిచ్చారనుకున్నాను. కానీ డబ్బు తిరిగి ఇచ్చి నా కళ్ళు తెరిచేలా ఓ వంద దెబ్బలు కొట్టారు అంది నాంచారమ్మ అల్లుడి వంక మెచ్చుకోలుగా చూస్తూ. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.